ఏమండి, ఒకటి చూపిస్తాను, ఇదిగోండి.
వావ్, చామాకులు. బా, ఎన్ని రోజులైందమ్మాయి ఈ పొట్లం ఫ్రై చేసుకుని తిని. సో క్లైమేట్ అంతా వర్షం పడుతుంది, మరి ఈరోజు పొట్లం ఫ్రై చేసి పెట్టొచ్చు కదా నాకు వీటితో.
ఓకే. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయండి, ఇవి బాయిల్ అవ్వే, ఇవి తీసేసుకోవాలి.
ఓకే, కాండమా?
ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి, తీసేసుకుంటే సరిపోతాయి. మిరపకాయ, ఇందాక మనం పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు వేసుకున్నాం కదా, ఆ పేస్ట్ ఇది.
ఓకే.
కొంచెం
సాల్ట్ నేను చెప్తానే, నీకు శ్రమ లేదు. రెడ్ చిల్లీ, శుభసూచకానికి నిదర్శనమైనటువంటి పసుపు, సి విటమిన్, చింతపండు. ఏంటి నువ్వులా? ఓకే ఓకే, స్పూన్ నువ్వులు.
వీటిని బాగా అన్ని కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి.
స్మెల్ భలే ఉంది.
ఏంటి ఇంకా రెసిపీ తయారవకుండానే?
స్పైసెస్ కదా, స్మెల్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఏమండి, జీలకర్ర రేటు మర్చిపోయాను, కొంచెం జీలకర్ర వేస్తామే, హెల్ప్ చేస్తారా?
ఓకే ఓకే,
వేయండి, ఒక్క కొంచెం చిన్న స్పూన్ వేయండి,
ఖాళీగానే ఉన్నాను కదా.
కొంచెం వేయండి.
చూడు,
సరే, ఓకే, thank you.
పర్లేదు, ఇబ్బంది ఏం లేదులే. కొంచెం ఫ్రై ఎక్కువ దగ్గర నాకు, ఓకేనా?
ఓకే వేస్తాను. ఇలా కలుపుకుని, ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది, కానీ నా దగ్గర రెడీగా కొత్తిమీర లేదు. కరివేపాకు వేసి మేనేజ్ చేసేస్తాను.
ఓకే.
అదే అనిపిస్తుంది.
సో ఇలా కడిగి శుభ్రం చేసుకున్నటువంటి ఆకుల మీద ఈ స్పైసెస్ అన్ని వేసి పిండేసి కలిపినటువంటి ఆ గ్రేవీని ఇలాగ అప్లై చేస్తున్నావా? ఓకే.
ఇవి చిన్న చిన్న ఆకులు కదా, కొంచెం పెద్ద ఆకు మీద ఇలా చిన్న చిన్న ఆకులు స్ప్రెడ్ చేసుకుంటే
ఓకే. ఇప్పుడు ఇలా ఈ చామాకుల మీద ఇలా మనం ఈ స్పైసెస్ అంతా గ్రేవీ పెడుతున్నావు కదా, ఆకు సిరగటం అలాంటిది ఏమి ఉండదా?
మనం ఫోల్డ్ చేసేస్తాం నీట్గా.
అంటే మెత్తగా అయితేనే ఇలా ఆకు మీద అప్లై చేయడానికి ఈజీగా ఉంటుంది కదా.
ఫోల్డ్ చేసేస్తున్నాను.
ఓకే.
ఇలా ఫోల్డ్ చేసుకుని
ఇది చూస్తా ఉంటే నాకు కిల్లి గుర్తు వస్తుంది అమ్మాయి. కిల్లి కూడా ఎలాగే చూస్తారు కదా, లోపల వేసేది వేరు ఉంటుంది.
అలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఓకే. ఆకు మీద అలా అప్లై చేసిందంతా కిల్లీలా చుట్టేసి పక్కన పెట్టుకున్నావా? ఓకే.
కిల్లిగా
అవును, ఎన్ని వస్తాయి గట్టిగా? నాలుగు కూడా రావేమో. ఆకు రెండు ముక్కలు చేయాల్సి వచ్చింది, ఎక్కువ వచ్చిన.
పెద్ద ఆకులు లేవు కదా మన దగ్గర, పెద్ద ఆకులు లేవు కదా. ఇలా దారంతో నాటేసుకుంటే
తాళి కట్టాలి దానికి. మూడు మూడు వేయాలి అంతేనా?
ఫోల్డింగ్స్ ఉండకుండా ఉంటాయి.
మూడు మూడు ఉండాలి, లేదంటే ఊడిపోద్ది. రెండు మూడు వేసా మరి. న్యాయం లేదు నీకు. దానికి రెండు మూడు వేసావు, దానికి మూడు మూడు వేసావు. మాయ్ దానికి రెండు వేసావు, దీనికి మూడు వేసావు కదా, దీనికి నాలుగు సరిపోద్ది వర్షకి.
ఈ చిన్న చిన్న ఆకులు కదా, ఇష్టమైంది.
ఆ గ్రేవీ బయటకు వచ్చేసినట్టు చూడు.
ఏం కాదులే, ఉడికితే గట్టి పడిపోద్ది. ఇష్టమైంది ఈ ఆకులు.
ఇలా స్టవ్ మీద హాట్ వాటర్ వేసుకుని
హాట్ వాటర్ వేసుకొని దానిపైన ఏదో స్టీల్ పెట్టి దానిపైన ఏదో ప్లేట్ పెట్టి దానిపైన పెడుతున్నావు ఆవిరికి.
ఆవిరికి ఉడకబెట్టుకోవాలి. అట్లే ఆవిరికి ఉడకాలి.
ఓకే, చేస్తా హాట్ వాటర్.
Okay okay.
చూసారా, స్టవ్ మీద వాటర్ ఇలా వేడిగా వస్తూ ఉంటే అలా ఉంది. పెట్టేసి మూత.
చూసారా, ఫోర్క్ పెట్టి గుచ్చుతాను. ఇలా ఫోర్క్ కంటుకోకపోతే
అంటుకోలేదుగా.
ఉడికిపోయినట్టు. ఇంకొకటి కూడా చెక్ చేసి చూపిస్తానే. అదిగో చూసారా, ఇంకోటి కూడా చూడండి.
ఓకే ఓకే
అదే ఇవి అయితే ఉడికినాయి.
ఓకే ఓకే.
స్టవ్ ఆపేస్తున్నానే.
వావ్, చాలా పొగలు వస్తున్నాయి వేడి వేడిగా.
ఈ దారాలు కట్ చేసేసుకుని
తాళ్ళు కట్ చేస్తున్నావా? నీ చేతులతో తాడు కట్టి నీ చేతులతోనే దింపేస్తున్నావు అమ్మాయో. దారాలు ఇలాగా కట్ చేసి ఇంకా దారాలు ఇక్కడ పడేశారు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ దాని మీద పెట్టి స్టవ్ మీద ఆయిల్ బాండిల్లో పోసుకొని బాగా మరగనివ్వాలి.
ఇవి పెద్ద సైజు ఉన్నాయనుకోండి లీవ్స్ చక్కగా సర్కిల్కి వస్తాయి.
కట్ చేసుకోవాలి. బాయిల్డ్ అయిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలమ్మా పీసెస్ అన్నీ కూడా.
అవునండి, ఇలా కట్ చేసి ఆయిల్ వేడి అవుతుంది కదా.
ఇవి చల్లారితే ఇంకా కొంచెం గట్టిగా వస్తాయేమో కదా.
అవును, అయినా లేతాకులు కదా ఇవి, కొంచెం ఇష్టం ఇది.
Okay okay. So ఆయిల్లో ఇలా వేసుకోవాలి ఇవన్నీ కూడా. ఈ కట్ చేసినటువంటి పీసెస్ పీసెస్గా కట్ చేసినవన్నీ కూడా ఆయిల్ అంతా వీట్ అయిన తర్వాత ఆయిల్ ఇలాగా అప్లై చేసుకుంటాం. మరి వర్షం పడుతుంటే అందరూ వేడివేడిగా బజ్జీలు లేకపోతే ఏదైనా నాన్ వెజ్ ఇలా వేడిగా వేసుకుంటారు. ఈరోజు అయితే మేము చామాకు ఫ్రై చేస్తున్నాం. ఇది నాకు ఎందుకో తినాలనిపించింది చామాకుది. నేను అడగగానే మమ్మీ చేసి అయితే చేస్తుంది. అలా వస్తుంది చెప్ప. ఈ చామాకుతో పప్పు కూడా ఒకసారి చేసినట్టున్నావు కదమ్మాయి.
అవును,
నువ్వేం వదులుతావులే, ఏ ఆకులు వదలవు కదా. నీకు ఆకులు అంటేనే ఆకుకూరలన్నా ఇవన్నీ కూడా నీకు బాగా పిచ్చి, మాతో కూడా తినిపిస్తూ ఉంటావు. ఏ ఆకు వదలవు నువ్వు.
పిచ్చి కాదండి, ఆకుకూర తినటం వల్ల యూజెస్ ఏముంటాయో తెలుసు కదా మనకి.
ఆకుకూరలు తింటే మంచిదే, కాకపోతే కడుపులో పసరు పెరిగిపోద్దని భయం వేస్తుంది అమ్మాయి. ఇప్పుడు నాన్ వెజ్ తినాలి, ఆకుకూరలు తగ్గించి తినాలి.
అవును.
మీరు చెప్తే వినరు మీరు, మీకు అర్థం కాదు. అయిపోయింది మొత్తం, అయిపోయినాయి అమ్మాయి.
వేసుకొని
మరి నాకు భోజనం పెట్టి వేడివేడిగా, ఓకేనా?
పెడతాను. ఓకే.
టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో, ఓకేనా మరి?
ఓకే ఓకే. పప్పు మెంతాకు టమాటా కర్రీ, మీరు అడిగిన చామాకు పొట్లం ఫ్రై రెడీగా ఉన్నాయి.
ఓకే.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
సరే, నేను ఫస్ట్ పప్పు మెంతాకు కర్రీ చూస్తాను, ఇది ఎలా ఉందో టేస్ట్ చెప్తాను నీకు, ఓకేనా? అబ్బో సూపర్, చాలా బాగా వచ్చింది.
ఏం బాగా వచ్చింది?
నీ పొట్టలో కూడా పప్పు బాగుంది, బాగుంది.
మెంతాకు పప్పు బాగుందా?
ఇది కూడా దీని టేస్ట్ ఎలా చూస్తాను. అబ్బా చాలా బాగుంది అమ్మాయి, సూపర్.
బాగుందా? నచ్చిందా? మొన్న లాస్ట్ టైం చేసినప్పుడు వచ్చినట్టుందా టేస్ట్?
ఇంకా చాలా బాగా వచ్చింది, బాగా చాలా బాగుంది.
రెండు కాంబినేషన్ కలుపు చూడండి.
చాలా బాగుందండి. చక్కగా ఆరోగ్యాన్ని కూడా చాలా హెల్తీ రెసిపీ ఇది. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కనుక మన ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నాకైతే బాగా నచ్చింది చామాకు ఇది చేసినటువంటి రెసిపీ చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి, నాకైతే బాగా నచ్చింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.